Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ జరిగిందనమాట. సో ఆ రోజే మా అత్తమ్మకి ఇంకా నాకు ఇద్దరికి కూడా ఓడిబియ్యం పోసారు. కన్నయ్య పుట్టినాక ఫస్ట్ టైం అనమాట ఓడిబియ్యం పోసుకోవడం నేను. సో మార్నింగే పూజ, ఎయిట్కే సత్యవ్రతము. సో అందుకని చెప్పేసి ముందు రోజే బంతిపూలన్నీ కుచ్చి రెడీ పెట్టుకున్నాము. పీట ఫైవ్కి, మార్నింగ్ ఫోర్కి ఏమో లేచినాము. మంచిగా పీటని ఫైవ్ కల్లా మంచిగా రెడీ చేసి పెట్టినాం అనమాట. ఎందుకంటే మెయిన్ పీట రెడీ అయిందంటే మనకు సగం పని అయిపోయినట్టు అయ్యద్దు కదా, అందుకని చెప్పేసి పీట మొత్తం మంచిగా పసుపు కుంకుమ తెల్ల పిండితోటి రెడీ చేసి పెట్టినాం అనమాట. సో పెట్టేసి బంతిపూలు కట్టేసి అరిటాకులు చుట్టేసి మామిడాకులు పెట్టేసి రెడీ చేసినాము. మార్నింగ్ ఎయిట్కి పూజ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆ రోజు చాలా మంచి రోజు అని చెప్పేసి చాలా అపాయింట్మెంట్స్ ఉంటాయి అయ్యగారికి, అందుకని చెప్పేసి మాకు మార్నింగ్ ఎయిట్కే ఇచ్చారు అపాయింట్మెంట్. సో మార్నింగ్ ఎయిట్కే మా ఇంట్లో పూజ స్టార్ట్ అయిపోయింది, సత్యవ్రతము. సో పూజ నడుస్తుందనమాట. మమ్మీ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మేము ముగ్గురం కూర్చున్నాం అనమాట. మూడు జంటలు కూర్చున్నాము. సో పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఓన్లీ ఇంకా అంత మార్నింగ్ ఎయిట్ ఎవరు వస్తారు, ఇంట్లో వాళ్ళమే ఫస్ట్. ఇంకా మమ్మీ ప్రసాదం చేసి ఇంట్లో మట్టుకు పూజ నడుస్తుంది. ఇంకొకరు వస్తారు అనమాట. ఇంకా పూజ చేస్తున్నాము, స్వామివారికి అభిషేకం చేస్తారు పంచామృతాలతోటి. యాక్చువల్గా నేను ఇది లాంగ్ వీడియో పెడతాను అనుకోలేదు, షార్ట్ వీడియో పెడతా అనేసి ఇట్లా వర్టికల్గా తీసాను అప్పుడు. కానీ ఆ బిజీకి కన్నయ్యతోటి సరిపోతుంది నాకు. ఈ వీడియో వచ్చేసి నవంబర్లో తీసింది, కార్తీక మాసంలో నోముకున్నాం కదా అప్పుడు అనమాట. సో కానీ నాకు అప్లోడ్ చేయడానికి ఇంత టైం పట్టింది అన్నట్టు, ఇంకా ఎప్పటికైనా మెమరీగా ఉండాలనేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో మేము మూడు జంటలు కూర్చున్నాం అనమాట. మమ్మీ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మేము ముగ్గురం కూర్చున్నాము. మంచి పూజ నడుస్తుంది చూడండి. ఫస్ట్ మార్నింగ్ సత్యనారాయణ చేసుకున్నాం అనమాట. సత్యనారాయణ వ్రతం అయినాక భోజనాలు చేసినాక నాకు మా అత్తమ్మకి ఇద్దరికి కూడా ఓడిబియ్యం పోసింది మమ్మీ. యాక్చువల్గా పుట్టు వెంట్రుకలు తీసినాక ఓడిబియ్యం పోస్తారు కదా, అందుకని చెప్పేసి ఇట్లా వ్రతం చేసేసి ఓడిబియ్యం పోసిందనమాట. చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు ఆ ముందు వీకే కన్నయ్యకి పుట్టు వెంట్రుకలు తీసినామన్నమాట. ఆ వీడియోస్ ఆల్రెడీ షేర్ చేశాను, మీరు ఇంకెవరైనా చూడకపోతే ముందుగా వెళ్ళి చూడండి. ఓదేలలో వేములవాడలో వెంట్రుకలు తీసాము కన్నయ్యకి. సో ఆ ముందు వీకే మేము వేములవాడ, కొండగట్టు, ఓదేలు అవన్నీ తిరిగి వచ్చినామన్నమాట. సో నెక్స్ట్ వీక్కి మమ్మీ వాళ్ళు నోముకున్నారనమాట. సో మేము కూడా కూర్చున్నాం నోములో. చూడండి నోము జరుగుతుంది. మా కన్నయ్య మంచిగా మార్నింగే లేచిండు, మంచిగా స్నానం చేయించి రెడీ చేయించిన ఇంకా మంచిగా పడుకున్నాడు అనమాట. మా అత్తమ్మ మా మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారు. సో మా అత్తమ్మ క్యారీ చేసింది ఆ రోజు కన్నయ్యని, ఎందుకంటే మేము అందరం పూజలోనే కూర్చున్నాం కదా. సో మార్నింగ్ తొందర రమ్మంటే మా అత్తమ్మ మామయ్య తొందర వచ్చారనమాట. సో కన్నయ్యని ఆ రోజు మొత్తం వాళ్ళ నాన్నమ్మనే క్యారీ చేసింది అనమాట పొట్టోడిని. పూజ మొత్తం అయిపోయే వరకు మంచిగా పడుకున్నాడు అన్నట్టు, తను కూడా ఎక్కువ ఏడవలేదు, సతాయించలేదు కన్నయ్య ఆ రోజు.
పూజ అయిపోతుంది, ఇంకా హారతిస్తున్నారు దేవునికి. ఇంకా ఇషిత ఇషాన్వి వాళ్ళు లంగావోణి వేసారనమాట. నేను కూడా లంగావోణి వేసుకున్నాను. ఇంకా మా అత్తమ్మ వచ్చింది, సంజిత కూడా వచ్చిందనమాట. దేవునికి హారతి పెడుతున్నారు. మార్నింగ్ పూజ అయితే బెనిఫిట్ ఏంటంటే తొందర అయిపోతుంది పూజ, ఎక్కువ అలసట అనిపించదు. ఆ రోజు మా సతీష్, అప్పుడు మా సతీష్ స్వామి అనమాట, అయ్యప్ప స్వామి స్వామి కూడా వచ్చిండనమాట పూజకి. మార్నింగ్ పూజ ఉంటే తొందర అయిపోతుంది పూజ. మాది నైన్ థర్టీ టెన్ కల్లా అయిపోయింది, అసలుకి ఎక్కువ టైం పట్టలేదు, మంచిగా తొందర అయిపోయింది అన్నట్టు. కానీ మనం మార్నింగ్ కొంచెం తొందర లేవాల్సి వస్తుంది మార్నింగ్ పూజ అయితే. సో దేవునికి హారతిస్తున్నారు. ఇక్కడ ఇషిత చూడండి హాయ్ చెప్తుంది. ఇషిత ఫోన్ పెడితే చాలు ఫస్ట్ హాయ్ చెప్తుంది అన్నట్టు, ఆడబిడ్డలు కదా, సో హారతి పడతారు అనమాట. చూడండి హాయ్ చెప్తుంది మీ అందరికీ కూడా ఇషిత. లంగోని వేసుకుంది అనమాట ఇషిత ఇంకా ఇషాన్ ఇద్దరు కూడా. సో ఇంకా ప్రసాదం పెడుతున్నారు అయ్యవార్లు. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది, సత్యనారాయణ స్వామి పూజ. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా దేవునికి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయలు పెట్టి ప్రసాదం తీసుకుంటారు అనమాట. అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు. దేవునికి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొడుతారు అనమాట అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా. మంచిగా జరిగింది వ్రతం మాత్రం, మంచిగా పీస్ఫుల్గా మంచిగా మంచిగా అనిపించింది. పొద్దున్న పూజ కదా, తొందర అయిపోయింది, మంచిగా జరిగిందనమాట సత్యనారాయణ స్వామి వ్రతము ఇంట్లో. ఇంకా అందరు మమ్మీ డాడీ వాళ్ళు అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. మా అన్నయ్య మా వదిన వాళ్ళు ఇషిత ఇషాన్వి అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. సో కార్తీక మాసం కదా, సో దీప దీపదానం చేయాలి. యాక్చువల్గా కన్నయ్య చిన్నుడు కాబట్టి నేను దీపదానం చేసే సిచ్యువేషన్ నాకు రాలేదు. ఇంకా ఇంట్లోనే అయ్యగారు ఇంటికి వచ్చిండని చెప్పేసి ఇంట్లోనే దీపదానం చేస్తున్నాను అనమాట. ఉసిరికాయల మీద దీపాలు పెట్టేసి అయ్యగారికి దీపదానం చేస్తున్నాను. ప్రతి ఇయర్ చేస్తాను, కానీ ఇంకా కన్నయ్య తోటి మార్నింగ్ ఎర్లీ మార్నింగే టెంపుల్కి వెళ్ళడం కుదరదు కదా, అందుకని చెప్పేసి అయ్యగారు ఇంటికి వచ్చిండు కదా, సో ఇంకా వ్రతం చేసుకున్నాం అనేసి ఇంట్లోనే దీపదానం చేస్తున్నాం నేను మధు ఇద్దరం కూడా కలిసి. సో మన పేరు నేమ్ పేరు గోత్రం అన్నీ చదువుతారు. చదివినాక మనం దీపదానం చేసినాక ఆ దీపాలను తీసుకెళ్ళి తులసి చెట్టు దగ్గర పెట్టాలన్నమాట. సో ఇంకా దీపదానం చేసినాం మేమిద్దరం కూడా, చేసేసి వాటిని తులసి దగ్గర దగ్గర పెట్టినాం అన్నట్టు. సో ఇంకా నెక్స్ట్ నోముకుంటే బట్టలు పెడతారు కదా, సో మా మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు బట్టలు పెడతారు అనమాట మా అందరికీ కూడా. మా బాబాయ్ మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారు, మా అత్తమ్మ వాళ్ళు, మూడు ఫ్యామిలీస్ అన్నట్టు.
ఇట్లా మీ ఫ్యామిలీస్లో బట్టలు పెడతారా నోముకుంటే? మా ఫ్యామిలీస్లోనైతే ఎవరు సత్యనా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నా కూడా వాళ్ళు ఎంతమంది జంటలు కూర్చుంటే అంతమంది జంటలకి బట్టలు పెడతారనమాట. మా ఫ్యామిలీస్లో ప్రతి ఒక్కరు కూడా మా సైడ్ అయితే అందరికీ పెడతారు. సో నెక్స్ట్ వచ్చేసి మా అత్త మా మామయ్య వాళ్ళు పెడుతున్నారు బట్టలు మా అందరికీ కూడా. మా అత్తమ్మ పెడుతుంది అందరికీ. మా కన్నయ్యకి చూడండి మంచిగా కన్నయ్య కూడా పెడుతుంది బట్టలు వాళ్ళ నానమ్మ. కన్నయ్య అప్పుడు మస్తు చిన్నోడు, అప్పుడు అప్పుడు చిన్నోడు కదా, ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తుంటే భలే అనిపిస్తుంది. ఇప్పుడు పెద్దగా అయిపోయింది కదా కన్నయ్య. నెక్స్ట్ వచ్చేసి మా బా మా బాబాయ్ మా పిన్ని వాళ్ళు కూడా బట్టలు పెడతారు అనమాట మాకు. తాత ఇప్పుడు తాత అంటున్నాడు, అప్పుడు తాత లేదా జస్ట్ అనుకుంటూ ఉండేటోడు ఆ ఏజ్లో కన్నయ్య. సిక్స్ మంత్స్ అంతే అప్పటికి కన్నయ్యకి. సో బట్టలు పెడుతున్నారు బాబాయ్ వాళ్ళు అందరికీ, మా మమ్మీ వాళ్ళకి, మా అన్నయ్య వాళ్ళకి, మాకు అందరికీ మా పిన్ని బాబాయ్ కలిసి బట్టలు పెడుతున్నారు అనమాట. సో తాత మనవడికి డబ్బులు ఇస్తున్నారు చూడండి, కన్నయ్యకి డబ్బులు పెడుతున్నాడు బాబాయ్. నెక్స్ట్ ఇంకా భోజనాలు అనమాట. ఇంట్లోనే భోజనాలు రెడీ చేసారు మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు, మా మా అత్తమ్మ, మా మమ్మీ, మా అక్క వాళ్ళందరూ కూడా కలిసి భోజనాలు రెడీ చేసారు అనమాట. మా వదిన వాళ్ళందరూ కూడా కలిసి భోజనాలు చేసారు. మా కన్నయ్య మాత్రం మంచి స్లీప్ వేసిండు అన్నట్టు. ఇంకా పూజ అయిపోయినాక భోజనాలు వచ్చేసి నిమ్మకాయ పులిహోర చేసింది మమ్మీ, చిక్కుడుకాయ కర్రీ, చారు, పప్పు, ఆలుగడ్డ కర్రీ చేసింది అనమాట. భోజనాలు మాత్రం మంచిగా కుదిరాయి, ఎందుకంటే దేవుని ప్రసాదం కదా, సత్యనారాయణ స్వామి ప్రసాదం కదా, మంచిగా కుదిరాయి అనమాట. కూరలు మాత్రం మస్తు టేస్టీగా ఉండే. వైట్ రైస్ వేసింది, జిలేబీ కూడా తీసుకొచ్చారు. సో అందరం కూడా కలిసి భోజనాలు చేసాము. సో భోజనాలు చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కన్నయ్య తోటే సరిపోయింది నాకు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళకి బట్టలు పెట్టేసి ఆ బట్టలు కట్టుకొని ఇంకా ఓడిబియ్యం పోస్తారు అన్నట్టు మమ్మీ వాళ్ళు. సో ఇంకా వాళ్ళకి కొత్త బట్టలు పెడతారు అన్నట్టు మమ్మీ వాళ్ళు. సో అవి కట్టుకున్నాక ఇంకా నాకు మా అత్తమ్మ వాళ్ళకి ఓడిబియ్యం పోస్తారనమాట. ఎప్పుడు కూడా కోడలికి అత్తకి ఎప్పుడు ఓడిబియ్యం పోసినా కూడా ఇద్దరికి ఓడిబియ్యం పోయాలి. సో నాకు ఎప్పుడు పోసినా కూడా మా అత్తమ్మకి నాకు ఇద్దరు కలిపి పోస్తారు అన్నట్టు, ఒక్కరిగా ఉంటే ఎప్పుడు పోయరు. సో మా అత్తమ్మకి నాకు ఇద్దరు కలిపి పోస్తారు అన్నట్టు. సో ఇప్పుడు పోసిరు కదా, మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి. సో ఇయర్లీ వన్స్ ఒక్కసారి పోయాలన్నట్టు అట్లా. అందుకే ఇయర్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి అన్నట్టు, మళ్ళీ ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఓడిబియ్యం పోస్తారు అమ్మ వాళ్ళు. సో మా పిన్ని వచ్చింది, పిన్ని విజయ అంటే వాళ్ళందరూ కూడా కలిసి ఓడిబియ్యం కలుపుతున్నారు. కరెక్ట్ లెక్క ఉంటుంది అన్నట్టు, అత్తకి ఇన్ని బియ్యం కోడలికి ఇన్ని బియ్యం అని ఉంటుంది. అంత కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి బియ్యంలో పసుపు నూనె నెయ్యి అవన్నీ కలిపి మంచిగా మిక్సీ చేసి ఇంకా కుడకలు జాకెట్ ముక్కలు అవన్నీ వేసి ఒక్కొక్కరుగా ఓడిబియ్యం పోస్తారు అన్నట్టు. సో మా పిన్ని మమ్మీ అందరూ కూడా కలిసి కూర్చొని ఓడిబియ్యం కలుపుతున్నారు ఇక్కడ. కొంతమంది వైట్గానే పోస్తారు, కానీ మా దాంట్లో మాత్రం పసుపు ఎక్కువ వేసి పసుపు నూనె నెయ్యి అన్నీ వేసి ఓడిబియ్యం పోస్తారు అన్నట్టు. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాం కదా, చాలామంది వైట్గానే పోస్తారు బియ్యము. అట్లా మా దాంట్లోనైతే అట్లా పోయరు వైట్గా బియ్యము, ఎల్లో కలర్ మస్తు ఎల్లో కలర్లో ఉంటాయి. ఈ ఓడి బియ్యాన్ని మళ్ళీ పోసినాక మనము ఒక వన్ ట్వంటీ వన్ వన్ ఒక టెన్ టు ట్వంటీ డేస్ మధ్యలో మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు పే వండి ఎంతమందికి అయితే అంతమంది మనం భోజనం పెట్టాలన్నట్టు. సో మా పిన్ని కుడకలు వేస్తుంది రెండు గబాలలో, ఒక గమాల నాకు ఒక గమాల మా అత్తమ్మకు అన్నట్టు. సో మా పిన్ని వేస్తుంది అనమాట. ఇట్లా ఏ అకేషన్స్ వచ్చినా కూడా అన్నీ మా పిన్ని వేస్తుంది మా ఫ్యామిలీలో. సో చూడండి ఇట్లా జాకెట్ ముక్కలు కుడకలు పోకలు ఖర్జూరాలు ఇవన్నీ వేస్తారు అన్నట్టు. పసుపు కుంకుమ అన్నీ వేసి ఒక్కొక్కరిగా పోస్తారు అన్నట్టు. సో రెడీ అయిపోయినాయి. సో ఇంకా మేము డ్రెస్సులు కొత్త డ్రెస్సులు వేసుకొచ్చుకొని కూర్చోవాలి. నాకు ఆల్రెడీ మార్నింగే పెట్టింది మమ్మీ లంగావోని, ఆ లంగావోని మీదనే వేసుకుంటున్నాను అనమాట, పోసుకుంటున్నా నేను. ఫస్ట్ మమ్మీ పోస్తుంది ఓడి బియ్యము, మా మమ్మీ మా పిన్ని విజయ ఆంటీ మా శ్రావంతి, మళ్ళీ నెక్స్ట్ మా మమ్మీ, ఫైవ్ మెంబర్స్ పోసిర్రు అన్నట్టు. సో మనకి వరుసైన వాళ్ళు ఉండాలి. కొంతమంది ఇట్లా ఇంటి దగ్గర చుట్టాలు ఉంటే మన పాలు ఉంటే వాళ్ళు పోయొచ్చు. ఇంకా మాకు ఫైవ్ మెంబర్స్తోనే మాకు సరిపోయింది అన్నట్టు.
పెళ్ళిలో అయితే ఫుల్ మంది పోస్తారు, ఎందుకంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, వరుసైన వాళ్ళు కాబట్టి లెవెన్ మెంబర్స్ నైన్ మెంబర్స్ అట్లా పోస్తారు. సో మమ్మీ పోస్తుంది ఫస్ట్, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పోస్తుంది మమ్మీ నాకు. మ్యారేజ్లో పోసింది, తర్వాత ఇప్పుడు అన్నట్టు ఫస్ట్ మ్యారేజ్లో పోసింది, తర్వాత మ్యారేజ్ డేకి పోసింది ఫస్ట్ మ్యారేజ్ డేకి, ఇంక తర్వాత ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి మళ్ళీ చూడాలి. ఇక్కడ మా ఇషాన్వి చూడండి నాకు ఎంత హెల్ప్గా కూర్చుందో, నా దగ్గరే కూర్చుందనమాట ఇషాన్వి. ఇంకా నెక్స్ట్ మా అత్తమ్మకి ఒక్కొక్కరుగా ఫస్ట్ నాకు పోసినాక మా అత్తమ్మకి అన్నట్టు, మళ్ళీ ఇక్కడ మా అత్తమ్మ పోసిన వాళ్ళు వచ్చి నాకు పోయడం, అట్లా సెవెంటీన్స్కి ఇట్లా అటు ఇటు టర్న్ అవుతూ ఉంటారు, వెంట వెంటనే పోస్తూ ఉన్నారనమాట. అప్పటికే ఆఫ్టర్నూన్ అయింది. భోజనం చేసినాకనే పోయాలన్నట్టు, ట్వెల్వ్ తర్వాత పోయాలి ఓడిబియ్యము. ఇంకా నెక్స్ట్ మా పిన్ని పోస్తుంది నాకు. యాక్చువల్గా కన్నయ్య పడుకున్నాడు, కన్నయ్యతోనే పోయించాలి, కన్నయ్య ఉండాలి ఫస్ట్ ఓడిబియ్యం కాబట్టి. కన్నయ్య పుట్టినాక అంటే కన్నయ్యని తీసుకొచ్చుకొని పడుకోబెట్టుకొని మాకు మధు పట్టుకుంటే మేము పోసుకున్నాం అన్నట్టు. సో పిల్లలు పుట్టినాక మట్టెలు చేయించుకున్నా నేను, ఓడిబియ్యం కూడా అయిపోయినాయి. నాకు కన్నయ్యతోటి నాకు అన్నీ మొత్తం ప్రమోషన్స్ వచ్చినాయి అన్నట్టు. మట్టెలు చేయించుకున్నా, ఓడిబియ్యం పోయించుకున్నా, నోముకున్నాం, అన్నీ జరిగినాయి. అన్ని మొక్కులు తీర్చుకుంటున్నాం ఒక్కొక్కటిగా మా కన్నయ్య పుట్టినాక. నెక్స్ట్ మా వదిన పోస్తుంది మా అత్తమ్మకి. ఇక్కడ మా సంజిత ఏదో జోక్స్ వేస్తుంది, అందుకే అందరు నవ్వుతురు అన్నట్టు. నెక్స్ట్ నాకు పోస్తుంది మా శ్రవంతి. ఇక్కడ మా ఇషాన్వి అడుగుతుంది, నాకు పోస్తావా చిన్నత్త, నాకు నువ్వు ఓడిబియ్యం పోస్తావా అని అడుగుతుంది అన్నట్టు. అక్కడ మా పిన్ని అంటుంది, మీ అత్త పోయేది మేమే పోస్తాం, అత్తలు పోయొద్దు కదా ఓడిబియ్యము, అమ్మలు ఆ వరుసన్నలో పోయాలి కదా అదే అంటుందన్నమాట. నాకు పోస్తావా చిన్నత్త నువ్వు ఓడిబియ్యం అంటే మా పిన్ని అంటుంది, మీ అత్త పోయేది మేమే పోస్తాం ఎప్పటికైనా కూడా నీకు ఓడిబియ్యం అనుకుంటా అంటుంది అన్నట్టు. ఓడిబియ్యం మొత్తం అయిపోయే వరకు నా దగ్గరే కూర్చుంది మా ఇషాన్వి. అన్నీ మంచిగా అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టు, ఏం చేస్తారు ఎట్లా చేస్తారు అనేసి అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. చూడండి అక్కడ గట్టిగా పట్టుకొని నా పక్కనే కూర్చొని ఉన్నది అన్నట్టు మొత్తము, అంటే అక్కడే నా చుట్టే తిరుక్కుంటూ ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా అట్లనే అబ్జర్వ్, చూడండి ఎట్లా పట్టుకుంటుందో, వచ్చి దాన్ని మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు పొట్టిది. నెక్స్ట్ విజయ ఆంటీ పోస్తుంది, మా అత్తమ్మ పోసినాక నాకు పోస్తుంది అన్నట్టు ఆంటీ.
ఇంత లేట్ అయినా కూడా వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఇది నాకు లైఫ్ టైం మెమొరీ. ఓడిబియ్యం పోయించుకోవడం, ఆడపిల్లకి ఓడిబియ్యం పోయించుకోవడం అంటే అదృష్టం అలాగా ఫీల్ అవుతారు ఎవరైనా కూడా. సో అవి అది మెమొరీ నాకు ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండాలని చెప్పేసి ఇన్ని మంత్స్ అయినా కూడా నేను ఇంత లేట్ అయినా కూడా వీడియో పోస్ట్ చేస్తున్నా, నాకు మెమొరీగా గుర్తుండాలనేసి. వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు కానీ కన్నయ్యతోనే సరిపోతుంది నాకు, అసలు టైం సరిపోవట్లేదు అన్నట్టు. అందుకే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే టైం కుదుర్చుకొని మరి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, లాంగ్ వీడియోస్. ఇంకా నెక్స్ట్ అన్నప్రాసన వీడియో వస్తుంది కన్నయ్యది. కన్నయ్యకి అన్నప్రాసన జరిగి ఆల్రెడీ సిక్స్ మంత్స్ అవుతుంది, ఇంకా కూడా నేను వీడియో అప్లోడ్ చేయలేదు కన్నయ్యది. అంత హెక్టిక్ బిజీ ఉంటుంది నాకు, చాలా షెడ్ బిజీ షెడ్యూల్ లా ఉంది, కన్నయ్యతోనే జరు సరిపోతుంది అన్నట్టు నాకు ఇంట్లో. సో ఇంకా తనని వదిలిపెట్టి నేను వీడియోస్ చేసుకుంటూ ఉంటే బాగుండదు కదా, తనని చూసుకోవాలి కదా, అందుకే వీడియోస్ కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు. కన్నయ్య కొంచెం కొంచెం పెరిగిన కొద్దీ వీడియోస్ ఇంకా ఫాస్ట్గా అప్లోడ్ చేస్తా. సో ఇంకా మొత్తం అన్నీ పోసేస్తుంది మమ్మీ. ఇంకా ఫిఫ్త్ ఐదో పోతేదిగా మమ్మీ పోస్తుంది ఓడిబియ్యము. సో ఇట్లా ఓడిబియ్యం పోసాక ఐదు పిరికెళ్ళు గమలలో వేయాలన్నమాట. ఇవి వేసిన బియ్యాన్ని మమ్మీ వాళ్ళు వండుకుంటారు అన్నట్టు. దా ఓడిబియ్యం పోసిన బియ్యంని మనం వండి అందరికీ భోజనాలు పెట్టాలి. సో ఐదు పిరికిళ్ళు తీయాలన్నట్టు, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఐదు పిరికిళ్ళు తీయాలనేసి. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్న చాలామంది మగవాళ్ళకు కూడా పోస్తున్నారు, మగవాళ్ళకి పోస్తున్నారు, ఆడవాళ్ళకి పోస్తున్నారు. కానీ మన సైడ్ అయితే ఓన్లీ ఆడవాళ్ళకే పోస్తారు కదా. ఇట్లా హైదరాబాద్ సైడ్ చాలామంది యూట్యూబ్లో ఇట్లా షార్ట్స్ చాలామంది యూట్యూబ్ పెట్టుకుంటారు కదా, ఫ్యామిలీ వీడియోస్లలో, షార్ట్స్లలో, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామందిని చూసిన మగవాళ్ళకు కూడా పోస్తున్నారు ఓడి బియ్యం. మరి వాళ్ళ ఫ్యామిలీస్లో అట్లా కల్చర్ ఉంటుంది కావచ్చు, మనకు మాత్రం ఓన్లీ ఆడవాళ్ళకే పోస్తారు కదా. సో చూడండి ఇట్లా ఐదు పిరికిళ్ళు తీసి గమలలో వేయాలన్నమాట. సో ఐదు పిరికిళ్ళు తీసినాక ఆ ఓడిబియ్యంతో డైరెక్ట్ వెళ్ళి పూజ రూమ్కి వెళ్ళి మొక్కేసి ఇంకా మనం అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నట్టు. ఓడిబియ్యం పోసుకున్న రోజు ఒక్క వెళ్ళి ఆ ఓడిబియ్యాన్ని తీసుకెళ్ళి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాలన్నట్టు. ఓడిబియ్యం ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర చేయొద్దు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కంపల్సరీ. సో నేను ఓడిబియ్యం పోయించుకున్నాక మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట ఆ రోజు.
సో ఇలా జరిగింది నా ఓడిబియ్యం పోసుకోవడం. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా మా సత్యనారాయణ వ్రతం ఇంకా ఓడిబియ్యం ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇవన్నీ కొన్ని కొన్ని పిక్స్ మేము ఫ్యామిలీ పిక్స్ దిగామన్నమాట. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.